2024లో కుర్చీతాత కుర్చీ మడతపెట్టి అని అనగానే సోషల్ మీడియా మొత్తం కుర్చీతాతను ట్రెండ్ చేసింది. ఇలా ఏకంగా కుర్చీతాత గుంటూరు కారం సినిమాలో కుర్చీ మడతపెట్టి సాంగులో తన వాయిస్ ఇచ్చేంతగా ఫేమస్ చేశారు. గుంటూరు కారం సినిమాలో మహేష్ బాబు, శ్రీలీల ఓ రేంజ్లో డాన్స్ చేయగా అది యూట్యూబులో నెంబర్ వన్ సాంగుగా రికార్డు సృష్టించింది. మిలియన్ల కొద్దీ వ్యూస్ సొంతం చేసుకొని సరికొత్త ఘనతను లిఖించింది. ఇప్పుడు అదే స్థానంలో కోయారే కోయా కోయా koi koi kodini koi అనే సాంగ్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఈ క్రమంలో అసలు ఈ పాటలు ఏ భాషలో ఉన్నాయి? అర్థమేమిటి? పాడిన ఆ పాస్టర్ ఎక్కడివారు? అనేది తెలుసుకునేందుకు ప్రజలు ప్రయత్నిస్తున్నారు. వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక సువార్త సభలో మీసాల గురప్ప అలియాస్ బ్రదర్ క్రీస్తుదాసు ఈ సాంగు పాడాడు. మీసాల గురప్పది ఖమ్మం జిల్లా దగ్గర ఒక ఆదివాసీ తండా. ఆమె తల్లి దేవుడిని నమ్మిందని ఆదివాసులు చంపేశారని, ఆమెతో పాటు గురప్ప అన్నను కూడా చంపేశారని, ఇక చిన్నతనంలోనే తల్లిని, అన్నను పోగొట్టుకొని ఎన్నో కష్టాలు పడ్డాడట. తల్లి ఎలా మరణించిందో కాస్త పెద్దయ్యాక తనకు తెలియటంతో ఆ దేవుడి కోసం తల్లి ప్రాణాలు వదిలిందంటే ఆయన ఎంత గొప్పవాడో అర్థమయ్యి, ఆ తర్వాత తల్లి అనుసరించిన మతాన్ని తీసుకొని పాస్టర్గా మారినట్టు ఆయన ఓ వీడియోలో చెప్పారు. కోయారే కోయారే కోయ్ బామారే చందమామ కోయ్ కోయ్ గోండు కోయ్ ఈ పాట వినడానికి చాలా కొత్తగా ఉంది. అందుకేనేమో ప్రజలకు అమితంగా నచ్చింది. ట్రోల్ చేస్తున్నారో లేక ఇష్టపడి పాడుతున్నారో తెలీదు కానీ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు కోయ్ కోయ్ పాట వినిపిస్తోంది. ఆ పాటే కాదు, పాస్టర్ హావభావాలు, ఫన్నీ డాన్స్ కూడా అందరినీ ఆకట్టుకుంటుంటే కోయ్ కోయ్ పాట ఏ భాషలో ఉంది, ఎలా పుట్టిందో పాస్టర్ గురప్ప వివరించారు. ఈ పాట తన మాతృభాష కోయలో ఉందని, దీన్ని తన అడవి జాతి కోసమే రాశానని చెప్పుకొచ్చారు. ఈ పాట తన కన్నతండ్రి కల, కులస్తుల కల అని, పూర్తిగా వెనుకబడిన గిరిజన జాతులు దేశంలో 18 ఉన్నాయని, అందులో ఒకటే తమ కోయదొరల జాతి అని, ఈ జాతి, వీరు వాడే భాష గురించి చాలా మందికి తెలీదు. దీన్ని వెలుగులోకి తెద్దామని ఈ పాటను 40 ఏళ్ల కిందటే రాశానని పాస్టర్ గురప్ప తెలిపారు. ఈ పాటను కోయ భాషలో జానపదాలను ఆడబిడ్డలు పాడుకునే రేరేలా రేలా రాగాన్ని కలిపి ఈ పాటను రూపొందించినట్టు తెలిపారు. అందరూ ఆనందించాలని, సంతోషంగా ఉండాలనేదే ఈ పాట సారాంశమని తెలిపారు. పాట అర్థాన్ని వివరించారు. నేను సంతోషిస్తున్నాను. మీరు కూడా సంతోషంగా ఉండండి. నాతో కలిసి డాన్స్ చేయండి. నన్ను బాధల నుండి బయటపడేసిన దేవుడు మీకు కూడా ఆనందాన్ని ప్రసాదిస్తారు. మీ దుఃఖాన్ని సంతోషంగా మార్చేది ఆ యేసు ప్రభువే. భార్యాభర్తలు పిల్లలతో కలిసి ఆనందంగా ఉండండి అని చెప్పడమే ఈ పాట అర్థమని క్లారిటీ ఇచ్చారు గురప్ప.
గురప్ప తన జీవితం గురించి కథలు కథలుగా చెబుతున్నారు. ఆయన మాటలు నమ్మశక్యంగా లేకపోయినా చాలా కాన్ఫిడెంట్గా అవన్నీ తన జీవితంలో జరిగాయని చెబుతున్నారు. తన తండ్రితో పాటు కోయజాతి ప్రజలు తనను ఆడపిల్లలకు రక్షకుడిగా పెంచారని, అందువల్లే తనకు 13 ఏళ్ల వయసు వచ్చేవరకు తన తండ్రి పాము విషమిచ్చి పెంచారని, ఇలా తన నరనరాన విషం నిండి ఉండేదని చెప్పారు. ఇలా తన తండ్రి తన కోయజాతి కోసం తనను విషపు పాములా తయారు చేశాడని, దీంతో అడవిలోకి వచ్చి ఎవరైనా తమ కోయజాతి ఆడబిడ్డలను ఇబ్బంది పెడితే తాను రక్షించేవాడినని, ఆడవారిపై దాడి చేసేవారిని తన గోటితో గిల్లినా, పంటితో కొరికినా చనిపోయేవారని గురప్ప చెబుతున్నారు. అంతేకాదు, తాను అడవిలో ఉన్నప్పుడు ఎక్కువగా చెట్లపైనే ఉండేవాడినని, ఊడలు పట్టుకొని వేలాడుతూ ప్రయాణించేవాడినని చెబుతున్నారు. ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే చిరంజీవి నటించిన పున్నమి నాగు స్టోరీ తనదేనని, తనను చూసే ఆ సినిమా తీశారని చెబుతున్నారు పాస్టర్ మీసాల గురప్ప. ఇక తన కుటుంబ సభ్యుల గురించి చెబుతూ తండ్రి ఆంబోతు అంకన్న, మామలు దున్నపోతుల వీరయ్య, బురుగుల సాంబయ్య, మేనత్త ఏనుగు గంగమ్మ అని తెలిపాడు. ఇవన్నీ తన ఇంటి పేర్లు కావని, అడవిలో తమను గుర్తించేందుకు పెట్టిన పేర్లని ఈ పాస్టర్ చెప్పుకొచ్చారు. మరి ఇప్పుడు మీ శరీరంలో విషం లేదా అంటే ప్రస్తుతం లేదని, తన శరీరంలో ఉన్న విషప్రభావం వల్ల చనిపోయే స్టేజ్కి రావటంతో ఆ విషాన్ని తీయటం కోసం అడవికి వెళ్ళిన గురప్పకు దేవుడు కనిపించి సందేశమిచ్చాడట. నిన్ను బతికిస్తా, నువ్వు వెళ్ళి నా సందేశం చెప్పు అని దేవుడే పంపాడని, అందుకే పాస్టరుగా మారినట్టు మీసాల గురప్ప చెబుతున్నారు. అయితే కొందరు గురప్ప చెప్పేవన్నీ కట్టుకథలు అని కొట్టిపారేస్తున్నారు. నీల్ రాజు అనే వ్యక్తి ఫేస్బుక్లో కొన్ని వీడియోలు గురప్ప చెప్పేవి నిజాలు కాదని, అసలు అతను పాస్టర్ కాదు అని, అతనొక కామాంధుడని, ఓ మహిళపై అత్యాచారయత్నానికి కూడా పాల్పడ్డాడని, హైదరాబాద్ బోరబండలో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పుకొస్తూ కొన్ని వీడియోలు పోస్ట్ చేశాడు. ఈయనే కాదు, గురప్పపై పాస్టర్ జాన్ మాస్కో కూడా గురప్ప బండారాన్ని బయటపెట్టాడు. ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఇలాంటి పాటలు ఒరిజినల్ క్రిస్టియానిటీలో లేవు, ఎవరూ అంగీకరించరు. చాలా మంది డబ్బు కోసం, పేరు కోసం పాస్టర్లు అని చెప్పుకొని ఇలాంటి పాటలను క్రియేట్ చేసి దేవుడి నామాన్ని అవమానపరుస్తున్నారు. గురప్ప గురించి నీల్ రాజు అనే వ్యక్తి ఏదైతే చెప్పాడో అది అక్షర సత్యం. నీల్ రాజు పాస్టర్లు తప్పు చేస్తే అస్సలు ఊరుకోడు. ఎన్నోసార్లు మామీద కూడా ఆయన ఫైరయ్యాడు. అయితే ఆయన ప్రశ్నిస్తున్నాడని ఇలాంటి దొంగ పాస్టర్లు అందరూ కలిసి అతని ఉద్యోగం పోయేలా చేశారు. నిజమైన పాస్టర్ ఎవరైనా ఉంటే తప్పు చేసినా కూడా క్షమిస్తారు. అదే కదా క్రిస్టియానిటీ అంటే. దేవుడు బైబిల్లో చెప్పింది కూడా అదే.
ఇలాంటి ప్రశ్నించే వ్యక్తులు ఉంటేనే జాగ్రత్త ఉంటుంది. అలాంటి వారు లేనప్పుడు ఇలా కోయదొరలు బయటకు వస్తున్నారు అన్నారు. ట్రైబల్ పేరు చెప్పుకొని ఇలాంటి పాటలు పాడి దేవుడి పరువు తీస్తున్నారని, భీమవరంలో ఒక ఈవెంటుకు ఈయనను బుక్ చేసుకుని కామెడీ చేయించి పూలు చల్లి శునకానందం పొందుతున్నారు. ఇలాంటి వారి వలనే మా కమ్యూనిటీని ట్రోల్ చేస్తున్నారు, బూతులు తిడుతున్నారు అని మేము పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోలేదు. అలాంటిది ఇప్పుడు కోయి కోయ్ అని ఒక వ్యక్తి పాస్టర్ ముసుగులో ఉండి పాట పాడితే ఇంత వైరల్ చేస్తున్నారు అని గురప్పకు వ్యతిరేకంగా మాట్లాడటంతో ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. ప్రస్తుతం సోషల్ మీడియా కాలంలో ఎవరు ఎప్పుడు ట్రెండ్ అవుతున్నారో, ఎప్పుడు ట్రోల్ అవుతున్నారో చెప్పలేకపోతున్నాం. సోషల్ మీడియా కంట్లో పడితే మాత్రం ఒక్కసారిగా సామాన్యులు ఓవర్ నైట్ స్టార్లు అవుతున్నారు. ఇలాగే ప్రస్తుతం పాస్టర్ మీసాల గురప్ప కూడా సోషల్ మీడియాలో ప్రస్తుతం ట్రెండింగులో ఉన్నారు. మీసాల గురప్ప తన జీవితం గురించి చెప్పేదానిలో ఎంతవరకు నిజమని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.